ప్రేమ పేరుతోని ఒక వైద్యురాలికి దగ్గరైనటువంటి పిల్లగాడు ఆమెను వలలే వేసుకున్నాడు. వేసుకుంటే వేసుకున్నాడు, తర్వాత ఏమైందో ఇప్పుడు చెప్పుకుందాం. ఇక ఇద్దరు ఒక ఐదేళ్ల సంధి ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. ఇక ఈ సందర్భంలోనే ఐదేళ్ల నుంచి మనం ప్రేమించుకున్నాం కదా, మరి పెళ్లి చేసుకుందామని అంటే మనోడు ముచ్చటను దాటేసుకుంటూ వస్తున్నాడు అన్నట్టు. చివరికి రిజిస్టర్ మ్యారేజ్ అన్న మనం చేసుకుందామని అంటే ఆ సరే సరే అట్లనే చేసుకుందామని అన్నాడంట. ఇక అంతా మంచిగానే ఉన్నది కదరా నాయన, ఇక నాకు నచ్చినోడు మొగుడైతున్నాడు, అంతకన్నా ఆనందం ఏమున్నదని అనుకుంటే చివరి నిమిషంలో హ్యాండ్ ఇచ్చి ముఖం తిప్పుడు మొదలుపెట్టిండు ప్రేమికుడు. ఇక దీంతో తీవ్రంగా కలత చెంది కోపంతో రగిలిపోయి ఏం చేయాలనో అర్థం కాక ఒక ఫ్రస్ట్రేషను, వైరాగ్యం, నా జీవితం మొత్తం సర్వనాశనమైంది, అన్ని వానికి అర్పించిననే ఆవేశంలా చక్కగా ప్రేమికుని ఇంటికి పోయింది. మరి ఇక ప్రేమికుని ఇంటికి పోయి చేసింది ఏందనంటే ఈ స్టోరీ పురాగా మనం చూడాల్సిందే. మరోహరాల్లా వికాస్ అనే ప్రేమికుడు ఉన్నాడు. అయితే డాక్టర్ అయిన ఒక అమ్మాయిని ప్రేమించిండు. ఐదేళ్లుగా ఇద్దరు ప్రేమలో ఉన్న ఈ జంట పెళ్లి చేసుకోవాలని మంచి నిర్ణయం తీసుకున్నది. అయితే కొద్ది రోజుల నుంచి పెళ్లి ప్రస్తావన వస్తే చాలు మనోడు ఏదో ఒక వంక పెట్టి చిరుబుర్రులాడు, లేకపోతే నాకు పనున్నది, నేను ఆడికి పోతానా, ఇప్పుడు కాదు, మా అమ్మ వాళ్ళు ఒప్పుకోరు, మా అయ్య వాళ్ళు ఒప్పుకోరు, నేను కొన్ని రోజులు టైం కావాలి అని ఏదో ఒక సాకులు పిల్లకి చెప్పుకుంటా కవర్ డ్రైవ్ చేస్తున్నాడట. సరే ఇదంతా వద్దు, మీ అమ్మ మా అమ్మ మా లొల్లి మీ లొల్లి ఎందుకు, సప్పుడు దాకా మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం పా అని అంటే ఆ ఉత్త ఉత్త అట్లనే చేసుకుందాం అట్లనే చేసుకుందాం అని చెప్పి చివరి టైంలో మాస్కా కొట్టిండి ఈ భగ్న ప్రేమికుడు. ఇక అసహనానికి గురై ఇక ఎంతసేపు చూసినా మనోడు వచ్చుడే లేదు. అరే ఏంది వత్తా అన్నాడు, రిజిస్టర్ మ్యారేజ్ అన్నాడని చెప్పి వెయిట్ చేసి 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 అలసిపోయి కోపంతో బాగా రగిలిపోయింది ఈ ప్రేమికురాలు. ఇంకా ఆలోచన వేస్ట్, వీని సంగతి ఏందో తెలుసుకోవాలని చెప్పి చక్కగా ఈమె ప్రేమికుడు ఉన్న ఇంటికాడికి పోయి లొల్లి పెట్టుకున్నది. నాతోని షెట్టా పట్టాలు వేసుకొని తిరిగినావు, పెళ్లి ప్రస్తావన తీసుకొస్తా అంటే ఎందుకు కుంటి సాకులు చెప్పి తప్పించుకుంటాను, మన ఇద్దరం ఐదేళ్ల సంధి ప్రేమించుకున్నాం, గిందుకేనా మనం ప్రేమించుకున్నది, ఇందుకేనా నువ్వు నన్ను వాడుకున్నది, నువ్వు అన్ని చేసినావు నాతోని, పెళ్లి కంటే మాత్రం కాదు కూడదని చెప్పి ఏదో ఒక అడ్డమైన సాకులు చెప్తున్నావు, రిజిస్టర్ ఆఫీస్ కాడికి అత్తనని ఎందుకు రాలేదు, చివరి టైంలో ఎందుకు హ్యాండ్ ఇచ్చినావు అని మస్తు కోపంగా గరం గరంగా అడిగింది ప్రేమికుణ్ణి. అయితే ఈ ముచ్చట మన దగ్గర కాలేదు, బీహార్లో అయ్యింది. అయితే దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఈ సంఘటన జరుగుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మి మోసం చేసినటువంటి భగ్న ప్రేమికుడు వికాసు ఒక వ్యాపారి, ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఉంటది. ఆయన ప్రియురాలకి ఇరవై రెండు సంవత్సరాలు ఉంటది. ఎంత చెప్పినా ఇంటలేడు, ఎన్నిసార్లు బతిలాడినా అర్థమైతలేదు ఆయనకు. నేను పెళ్లి చేసుకుంటా అని చెప్తలేడు, చేసుకున్నా అని చెప్తలేడు. ఎంత ఆమె చెప్పినా కూడా అప్పటి మందం తలకాయ ఊపుతాడు, పక్కకు పోయి ఈసరించుకుంటాడు. ఇక పట్టరాని కోపంతో ఉన్నటువంటి ఆ ప్రేమికురాలు ఆ పిలగాని ప్రైవేటు పార్ట్స్ ను కటింగ్ చేసింది. ఇక ఆ పిలగాడు కింద మీద పడి బొర్లుకుంటా ఆర్తనాదాలు పెట్టుకుంటా లబోదిబోమని మొత్తుకుంటా ఉండేసరకు ఆ చుట్టుపక్కన ఉన్నోళ్ళు ఏమేంద్ర బాబు గింతగానం లొల్లులు వినిపిస్తానని వచ్చి చూసేసరికి మనోడు విగత జీవిగా పడి ఉన్నాడు. ఎంబటే జరిగిన ఇష్యూ పైన అక్కడ ఉన్నోళ్ళు పోలీసు వాళ్ళకి చెప్పిళ్ళు. ఆ ప్రేమికురాల్ని అదుపులోకి తీసుకున్నాడు. ప్రస్తుతమైన పరిస్థితి అయితే చాలా క్రిటికల్ గా ఉన్నదని చెప్పి చాప్రాలో సాదర్ అనే ఆసుపత్రి నుంచి మెరుగైన చికిత్స కోసం పాట్నాకు పంపించిళ్ళు.
పోలీసుల విచారణలో ఏం తెలియదనంటే ఈ యువ వైద్యురాలు కీలక విషయాలు చెప్పిందట పోలీసార్లకు. నేను వికాసు ఐదేళ్ల నుంచి ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. ఆయన కోసం నేను అన్ని ఇచ్చిన, కానీ పెళ్లి ముచ్చట వచ్చేసరికి నాకు అది కాదు ఇది కాదని ఏదో ఒక ముచ్చట చెప్పి సాకులతోని దాపించుకుంటున్నాడు. అతి కష్టం మీద అతన్ని రిజిస్టర్ ఆఫీస్కు రమ్మని చెప్పి మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామని ఒప్పించిన. వత్తనన్న మనిషి లాస్ట్కు రాలేదు. అన్నిచ్చిన నాకు ఎట్లుంటది, గసంటోడు ఎందుకు ప్రేమించాలే, నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఎందుకు ఇయ్యాలే? ఎన్నో రోజులు ఆయనతోటి శారీరకంగా కలిసిన, నా జీవితాన్ని సర్వస్వం మొత్తం ఆయన్నే అనుకొని అర్పించిన, గిదా చేసేది బద్మాష్ గాడు, అందుకనే వాని ప్రైవేట్ పార్టును కోసిపడేసిన అని చెప్పి పోలీసు వాళ్ళకు వివరంగా చెప్పిందట. ఇన్నరా లవ్ బర్డ్స్, సమాజం ఎటుపోతుంది, మనుషుల మనస్తత్వాలు ఎట్లా పోతున్నాయి? పాతకాలం నైన్టీన్ సిక్స్టీ టూ లవ్వులు లేవు, రెండు మారింది. పిల్ల మంచిగా గుండ్రంగా ఉన్నది కదా, మంచిగా పెళ్లి చేసుకుందామని మోసం చేసి నమ్మించి వంచన చేద్దాం, ఏమన్నా వాడుకొని తర్వాత చివరికి తిన్న బబ్లుగం లెక్క అవతల నూకుదామనంటే ఒక గిసొంటి గతే అవుతుంది. మీరు ఒక అమ్మాయిని ప్రేమిస్తే మనసారా పెళ్లి చేసుకోండి, అంతేగాని ఇట్లా అమ్మాయిని మోసం చేద్దామని చూస్తే అందరు అమ్మాయిలు ఒక్కటే తీరుగా ఉండరు. అందుకనే బాబు పైలం, అటు ఆ పుల్ల జీవితం ఆగమైపోయా, ఇటు నీ బతుకు అంగడైపోయా, చూసుకోండి ప్రేమికుల్లారా అని నెటిజన్లు గట్టిగానే కామెంట్లు పెడుతున్నారు ఈ ముచ్చట మీద.